Hi hello guys, welcome back to our channel Angel Jeevan. చాలా రోజులైంది కదా, నేను ఎగ్జామ్స్లో బిజీ ఉన్న వీడియోస్ కొంచెం డిలే అయింది. అండ్ ఇప్పుడైతే మేము మా మ్యారేజ్ డే wedding anniversary స్పెషల్గా మేము విక్టోరియా మెమోరియల్కి వచ్చాము. ఇక్కడ మాకు fifteen to twenty kilometres travel చేసాం మేము. మా హస్బెండ్ వీడియో తీస్తుండే కదా, సో తను వీడియోలో ఉండలేడు అనమాట. సో ఇక్కడ స్పెషల్గా మ్యారేజ్ డే స్పెషల్గా మేము ఇక్కడికి వచ్చాము. నేను లోపలికి వెళ్ళి ఇంకా చూపిస్తా. బట్ the thing ఏంటంటే మీరు ఇక్కడ వచ్చినప్పుడు పార్కింగ్ లేదు, అది చాలా మైనస్ అయిపోయింది మాకు. సార్ పైకి కెమెరా చూపి మొత్తం మొత్తం మార్బుల్తోనే. సార్ ముందుకు వచ్చి I know this place, I have seen it. Oh my god, నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. సో మొత్తానికైతే వచ్చేసినాం. ఎంత బాగుందో కదా వ్యూ అయితే. సో దీని స్టోరీ చెప్తా అని చెప్పా కదా, షార్ట్ కట్లో చెప్తా. ఏం మేము ఇక్కడ నడిచి ఇది చూసాము లోపల అని చెప్పి నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. ఈ రాళ్ళని చూసి డిఫరెంట్గా అనిపించి మేము తీసుకుపోయి దాచిపెట్టుకున్నాం ఇంట్లో అనమాట. అప్పుడు it's been like ten years ago. Marriage డేని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు. So let's go inside to Victoria Memorial.
So ఇప్పుడు మనం అయితే విక్టోరియా మెమోరియల్లోకి ఎంటర్ అవుదాం. చాలా బాగా చెప్పింది కదా.
పైకి పైకి వెళ్దాం. ట్వంటీ రూపీస్ నాకు నాకు ఫోటో.
క్రిస్మస్ తాత బేరం ఆడుతండి ఏంది, పనసకాయ లాగా ఉందిగా ఇది,
అలానే అనిపిస్తుంది. నా డ్రెస్తో మ్యాచింగ్ అయింది, మన ఇద్దరు డ్రెస్తో మ్యాచింగ్ మ్యాచింగ్ అయింది చూడు.
పనసకాయ లాగా ఉంది ఇది.
పద లోపలికి వెళ్ళి
సో ఇగో ఇదైతే మనకి టికెట్, the entry ticket లోపలికి రానికి. Take
ఇలా ఉంటుంది అనమాట మొత్తం view.
fifty rupees price.
Fifty rupees ticket.
Hero
Wow, కింద రాళ్ళు చాలా బాగున్నాయి, రాళ్ళ మీద నడుస్తుంది చాలా బాగుంది.
ఆగస్టస్.
మస్తుంది అసలు. లోపల ఎలా ఉంటుందో అది విక్టోరియా మెమోరియల్
నేను అక్కడ వెళ్ళాక మీకు స్టోరీ ఆఫ్ విక్టోరియా మెమోరియల్ చెప్తాను. Let's see.
హెబ్రస్. జనాలు అయితే బాగా వచ్చారు ఇక్కడ.
అయ్యి అటు నుంచి పోదాంపా. రాళ్ళ మీద నుంచి జారుతుంది, రాళ్ళు జారుతుంది.
సో విక్టోరియా మెమోరియల్ గేట్ అయితే, గేట్ అనుకుంటా ఇది. వెళ్తుంది గేట్. మొత్తం పెద్దది ప్లేస్ మాత్రం చాలా బాగుంది ఇది.
చిన్నప్పుడు ఈ రాళ్లను పాలరాయి అని చెప్పి మేము తీసుకుపోయి దాచిపెట్టుకున్నాం అనమాట. సో ఇప్పటికీ మా ఇంట్లో ఈ రాళ్ళు ఉంటాయి.
సో ఇప్పుడు
ఇవి ఇక్కడికి వచ్చినట్టు మాకు గుర్తుంది. యాక్చువల్లీ మేము మా బాబాయ్ వాళ్ళు ఉన్నప్పుడు మేము ఇక్కడ వచ్చాం చిన్నప్పుడు.
హెల్మెట్ పెట్టి
నాకు ఇప్పుడు నడుస్తుంటే నాకు ఇప్పుడు గుర్తొస్తుంది నాకు, అరే ఇందులో నుంచి వచ్చాం మేము, ఇక్కడ నడిచి ఇది చూసాము లోపల అని చెప్పి నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. ఈ రాళ్ళని చూసి డిఫరెంట్గా అనిపించి మేము తీసుకుపోయి దాచిపెట్టుకున్నాం ఇంట్లో అనమాట. అప్పుడు it's been like ten years ago, ten years back నేను వచ్చి సేమ్ ఇది నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. నాకు ఇప్పుడు లైక్ స్ట్రైక్ అయిపోయింది డైరెక్ట్లీ, ఇప్పుడు స్ట్రైక్ అవుతుంది నాకు. వా, I know this place, I have seen it. Oh my god, నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. ఎవరు చేస్తలేరే
సో ఈ కుర్రోడైతే నన్ను పట్టుకొని వదలట్లేదు అసలు. మరి పిల్లోడికి డబ్బులు కావాలనుకుంటా.
డబ్బుల కోసం, డబ్బుల కోసం.
ఏంజల్ అయితే లైన్లో నిలబెట్టినా నేను.
ఓ సో మొత్తానికైతే వచ్చేసినాం. ఎంత బాగుందో కదా వ్యూ అయితే. సో దీని స్టోరీ చెప్తా అని చెప్పా కదా, షార్ట్గా చెప్తా, ఏం లేదు. క్వీన్ విక్టోరియా ఉంటారు కదా, వాళ్ళ హస్బెండ్ జార్జ్ అనమాట. సో ఆ జార్జ్ తనకి మెమోరియల్గా ఇది, తను చనిపోయాక మెమోరియల్గా ఇది కట్టాడనమాట. సో ఇది విక్టోరియా మెమోరియల్ స్టోరీ అనమాట.
విక్టోరియా.
ఓకేనా? యా, let's go, లోపలికి వెళ్దాం.
సో ఇప్పుడు మనం లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. ఇది విక్టోరియా మెమోరియల్.
ఫోటో తీసుకుందాం.
సో మనమైతే ఇప్పుడు విక్టోరియా మెమోరియల్లోకి ఎంటర్ అవుదాం. సో ఇగో ఇది ఇది మనకి విక్టోరియా మెమోరియల్. ఇది పా లోపలికి పోదాం పా.
One minute. గుర్తొచ్చింది, ఇది విక్టోరియా మెమోరియల్. వీడియో తీస్తున్నా, మొత్తం వ్లాగ్ వ్లాగ్ తీస్తున్నా దీని మీద. ఏ ఒకసారి వీడియో వీడియో మా మమ్మీ చెప్తుంది, నేను మా మమ్మీ చెప్తుంది.
విక్టోరియా.
మమ్మీ ఇక్కడికి వచ్చినాం కదా మమ్మీ మనం.
ఇక్కడికి వచ్చినాము, రాళ్ళు తీసుకొచ్చినాం. కచ్చకాయలు ఇట్లా ఆడుకుంటారు కదా, ఆడేటి చాలా రోజులు ఆడుకున్నారు. ఇన్ని రాళ్ళు తీసుకొచ్చినాం.
చాలా సాఫ్ట్ ఉంటాయి కదా ఈ రాళ్ళు అప్పుడు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పైకి వెళ్ళాలి.
సో
సో పైకి వెళ్ళాక వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాం.
పైకి ఎంట్రీ అయితే ఈ టైప్ ఉంది. ఇందాక అడుగుపడిపోయినా మొత్తం తికమక అవుతుంది ఈ రోజంతా. ఎంట్రీ అయినా ఇది
ఇక్కడ ఎంట్రీ లేదన్నారు, అందుకని మళ్ళీ అటు వెళ్తున్నాం.
మొత్తం చుట్టూ తిరిగిపోతాను, ఇక ఏం చేయాలో అర్థం కాక.
వస్తున్నాయి కదా లోపల, లాక్ లోపల చూద్దాం.
వంద సో బయట వ్యూ మాత్రం అదిరిపోయింది అసలు.
జీవన్ బా రోజ్ ఫ్లవర్స్ అయితే ఇక్కడ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. వావ్. బట్ ఇవి తెంపనీయరంట. నాకు రోజు ఇవ్వచ్చుగా, నాకు యానివర్సరీకి రోజు పట్టుకో.
ఇది ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్. ఇస్తలేదా? కొనిస్తలేదా?
ఎంత లైన్ ఉంది చూడు.
వామ్మో, ఇదంతా లైను. ఇది అసలైన ఎంట్రన్స్. ఇది
ఫోన్ ఇవ్వ నాది, నేను ఫోన్లో తీసుకున్నాను.
విక్టోరియా మెమోరియల్ అయితే ఇలా ఉంది.
వావ్, ఎంత బాగుందో అసలు. మొత్తం రాతి పాలరాతితోనే కట్టారు. వావ్, ఇది చూడు, ఇది చూడు, మొత్తం పాలరాతే, మొత్తం రాయి, ఇదంతా గట్టి రాయి. ఇది మంచి ప్యూర్ మార్బుల్తో కట్టారు. అండ్ తన విక్టోరియా, విక్టోరియా తను క్వీన్ విక్టోరియా.
వీని ఆగా చూపిస్తా.
దగ్గర
కన్స్ట్రక్షన్
Jeevan come here.
ఇటు ఇది చూడవా, ఇవి ఎట్లా కట్టిర్రు, ఇది కన్స్ట్రక్షన్ చేసిన విధానం చూపిస్తున్నారు ఇక్కడ.
Okay okay, nice nice.
ఇది ప్లేస్.
ఇది ప్లేస్
ওগুলো দেখছিস বাবু?
అది చూపివా క్వీన్ విక్టోరియా అని చూపి ఒకసారి దగ్గర నుంచి.
নিচে
Jeevan, she the Queen Victoria.
देख रहे हो हाथ में।
తన కోసమే అనమాట ఈ మాల్ మహల్ కట్టింది. So I'm not touching.
Please don't touch. అక్కడ ఉందాడా?
Okay, let's go.
So ఇదంతా
సో ఈమె అనమాట క్వీన్ విక్టోరియా. ఈమె కోసమే ఈ మా మెమోరియల్ అనేది ఇది కట్టారనమాట. So Queen Victoria story and వీళ్ళు ఎలా కట్టారు స్టార్టింగ్ నుంచి మొత్తం ఈ వీడియోలో అయితే ఉంది. మీకు విజువల్స్ చూస్తే అర్థమైపోతుంది ఎంత బాగుందో. అసలు మనకి మొత్తం మార్బుల్తోనే కట్టారు, ఒక్కటి కూడా వేరే ప్రోడక్ట్ అనేది యూస్ చేయలేదు. మొత్తం మార్బుల్తోనే, మొత్తం మాల్ మొత్తం మహల్ మొత్తం మార్బులే అనమాట. అసలు చాలా బాగుంది, ఒక్కసారైనా విజిట్ చేయాలి. సో అవుట్లుక్ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. సో ఇలా ఇలా ఉండే ప్లేస్ని అలా కట్టారు చాలా ఇయర్స్ బ్యాక్ కదా. సో అలా అసలు అన్ని ఫొటోస్ అది రేర్ పీసెస్ అనమాట. కొన్ని గన్స్ కూడా మీకు చూపిస్తాను, అది కూడా రేర్ అనమాట. సో ఇతనే అనమాట జార్జ్.
ఏడుందా అని ఎత్తుక్కుంటే ఏడున్నావా?
అసలు ఒక్కసారి అక్కడ పైకి చూడు, ఘోరంగా ఉంది.
వామ్మో, ఇదేంది పెద్ద.
ఒకసారి పైకి కెమెరా చూపి, మొత్తం మొత్తం మార్బుల్తోనే. ఒకసారి ముందుకు వచ్చి
మొత్తం మార్బుల్తోనే. పక్కకంటే జరుగు, ఎంట్రీలో మనం డిస్టర్బ్ చేయొద్దంట.
జరు జరు. సో మహల్ అయితే అసలు అయితే మస్తు మస్తు అంటే మస్తు ఉంది లోపల.
వీళ్ళది ఇల్లు అనుకుంటా ఇది. ఒక నిమిషం, ఇటు చూడు, ఇటు చూపి. I I think ఇది వాళ్ళ ఇల్లు అనుకుంటా. అందుకే ఇక్కడ చూడండి మెట్లు ఉంది డూప్లెక్స్ లాగా.
వెనక మెట్లు కనపడుతున్నాయి, ఆ మెట్ల మీద నుండి పైకి వెళ్ళాలి. క్వీన్ విక్టోరియా అనుకుంటా మరి, మామూలుగా లేదు.
సో ఇదంతా కన్స్ట్రక్షన్ జరిగిన ప్లేస్, లేకపోతే ఇట్లా డిజైన్ చేయాలని చెప్పి ఈ రకంగా.
ఫోటోలు తీసుకోకండి, ఫోటోలు తీసుకోకండి.
నో ఫ్లాష్ అంతే.
వ్యూ అలా ఉంటుంది అనమాట బయట నుంచి. టోటల్ మనం తీయలేకపోవచ్చు, బట్ దాన్ని దాన్ని తీసుకుంటే సరిపోతుంది. అంటే సేమ్ అలానే ఉంటుంది.
ఉజ్వల్
ఎమర్జన్ ఎమర్జన్ మోడల్స్
సో ఇక్కడైతే రేర్ పీసెస్ అన్నమాట ఇవి. సో ఇక్కడ ఫొటోస్ దిగుదామని మా హస్బెండ్ని బాగా ఫోర్స్ చేస్తున్నా, బట్ తనే రియాక్ట్ అవ్వట్లేడు. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఇంత రేర్ పీసెస్ ఎక్కడ దొరుకుతాయి? మనం వీటితో ఫొటోస్ తీసుకోవడం అనేది చాలా రేర్ కదా. ఇప్పుడు మళ్ళీ నేను కోల్కతా వెళ్ళడం కానీ ఇవన్నీ జరగవు కదా. సో వెళ్ళినప్పుడే అన్నీ మనం చూసేసి ఎక్స్ప్లోర్ చేసేసి వాటితో కొన్ని మెమొరీస్ ఉండాలి కదా. సో మన తరాలు చూడాలి అన్నమాట ఇవి. అందుకే మనం ఇలాంటివి చాలా వీడియోస్ తీసుకోవాలి. మామూలుగా లేదు గైస్, చాలా అంటే చాలా పెద్ద ఉంది. అసలు ఎంత పెద్ద ఉందంటే అసలు చాలా స్క్వేర్ ఫీట్తో కట్టారు. నాకు అంత ఐడియా లేదు, బట్ చాలా పెద్ద ఉంది. కాళ్ళు అయితే నొప్పులు వచ్చాయి. ఇంకా వాళ్ళు అప్పట్లో రాజులు యూస్ చేసిన గన్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ స్టోర్ చేశారనమాట. మనం అక్కడ గ్లాస్ని అసలు ముట్టుకోవద్దు, మనకి యాక్సెస్ లేదనమాట పైన గ్లాస్ కూడా తగలడానికి. సో వాళ్ళు యూస్ చేసిన గన్స్ మొత్తం ఒక ఓల్డ్ ఓల్డ్ పద్ధతులకు పోయినట్టు ఉందన్నమాట నాకైతే. అండ్ వాళ్ళ డ్రెస్సెస్ కూడా చాలా బాగా స్టోర్ చేసి మంచిగా మనకి కనిపించేలాగా ఎక్స్పెన్సివ్ వస్తువులు కూడా అన్నీ ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. ఎగ్జిబిషన్ కూడా కాదు ఇది, లైక్ it's rare అనమాట, చాలా రేర్.
ఇక్కడైతే ఏదో రాసింది ఉర్దూలో, ఏం అర్థం కావట్లేదు నాకైతే.
సో
ఇంకా గన్
ఇక్కడ
ఇవన్నీ స్టోర్ చేసి పెట్టారు.
అందుకే అంటారు ఉన్నప్పుడే ఏదున్నా పోయేటప్పుడు ఏది తీసుకోబోరని. ఇప్పుడు మనం మా బల్లెం బల్లేలు మామూలు లేవు బల్లెం. వెనకట ఉన్నప్పుడే ఏదున్నా అనుభవించాలని చెప్పేసి పెద్దలు ఉత్తగా చెప్పలేదు. తర్వాత పోయేటప్పుడు ఏమి పట్టగా ఉత్త చేతులు బయట పెట్టుకొని పోవడం తప్ప ఏముండదు.
కానీ ఇలా చూపించుకునేటట్టు చేశారు వీళ్ళు.
తరతరాలు కొన్ని ఇయర్స్
ఇప్పుడు జనాలు చూడడానికి తప్ప చేయడానికి ఏం లేదు ఇక్కడ. వెనకట వాళ్ళు ఆనందపడ్డారు.
కొంచెం లాంగ్ కొంచెం తరతరాలు గుర్తుండేలా చేశారు వీళ్ళు. లవ్ చాలా బాగుంది. మా
వెనకట యుద్ధం కోసం యూజ్ చేస్తారు కదా దాంట్లో, మామూలుగా లేదు అసలు.
ఫ్రెంచ్ గన్ అంట ఇది, ఫ్రెంచ్ గన్ అంట, పెద్ద గన్ను. మనకి కొన్ని లాస్ట్ అంటే లైక్ ప్రీవియస్లీ లైక్ ఓల్డ్ గ్యాడ్జెట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. లైక్ గన్ అనమాట ఇది. సో తెలుసు కదా బాంబు వేసేటప్పుడు ఇక్కడ ఇది ఇక్కడ నుంచి చూస్తారు, ఇక్కడ నుంచి చూస్తారు గన్.
ఇది ఇంకోటి, రెండు ఉన్నాయి మొత్తం.
మనం ఇక్కడ ఒక ఫోటో తీద్దాం.
ఇక్కడ రైఫిల్స్ ఉన్నాయి, రైఫిల్స్. సో ఇక్కడ మస్తు క్రౌడ్ అయితే ఈరోజు బాగుంది. మరి సాటర్డే కాబట్టి క్రౌడ్ అయితే మామూలుగా లేదు. సో ఇక్కడ ఇక్కడ ఇంకా గన్స్
చాప్స్ ఇవి కత్తులు, ఇవి గన్స్ కాదు, ఇవి స్వర్డ్స్, స్వర్డ్.
గన్స్ ఏంది ఏంది ఇక్కడ? సరే ఇది ఇద్దాం,
చాలా లాంగ్ వస్తుంది ఈ వీడియో.
రావాలి మరి విక్టోరియా. సో ఇదైతే
అప్పట్లో ఏం చేసేవారంటే ఇట్లా మ్యాప్ని ఇలా గీసుకునేవారు అనమాట. మనకి ఇప్పుడు మంచి గూగుల్ మ్యాప్స్ అన్నీ ఉంటాయి కదా. It's big map actually.
ఈ మ్యాప్ మాత్రం ఎక్కడెక్కడ చెట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇల్లు,
పురాతన కాలంలోని ఆర్ట్స్. సో మేము ఇప్పుడు ఆర్ట్ గ్యాలరీకి వచ్చాము. ఇవన్నీ ఆర్ట్స్ అన్నమాట.
ఇవన్నీ ఆర్ట్స్. కానీ అప్పట్లోనే ఘోరం వేసారు.
జీసస్ క్రైస్ట్ నైస్, చాలా బాగా గీసారు.
సో ప్రతి ఒక ఆర్ట్.
కొట్టారు ఇది జీవన్, ఇది కొట్టారు, చేతులతో చేశారు.
సో ఇప్పుడు మేమైతే విక్టోరియా మాల్ పైన ఉన్నాం.
సూపర్ ఉంది పైన. ఇక్కడ రావా ఒకసారి? ఇగో ఇది పైన, పైన ఉన్నాం. కింద చూడండి, ఇది కింద. ఇగో అక్కడ నుంచి వచ్చినాం మేము యాక్చువల్లీ. అక్కడ నుండి వచ్చి వెనక వెనకాలకు పోయి మళ్ళీ మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చినాం. ఇంకా ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడం మళ్ళీ చూడండి.
పర్లు అబ్బాయి ఇది ఏమి రైటింగ్ అర్థం కావట్లేదు, బట్ మీరు చూసి చెప్పండి ఇదేంటో.
Nineteen forty six
దా.
చూపిని mummy national. So gun వచ్చేసి hundred rupees for short for all. The hand made hand weapons. Vande Mataram. అక్కడ అక్కడ ఇంకా గన్స్ ఉన్నాయి, దా చూద్దాం దా. ఇక్కడ గన్స్ ఉన్నాయి, గన్స్ షార్ట్ గన్స్ పెట్టారు. సో వీటి బుల్లెట్స్, గన్, షార్ట్ గన్ వెనకట అప్పట్లో వాళ్ళు.
నువ్వే ఎడిట్ చేసుకోవాలి. బుల్లెట్స్ వద్దా? Okay guys, thanks for watching the video and subscribe to our YouTube channel. Don't forget to comment how the video is.
Thank you.
And
So పైనుండి అయితే ఇట్లుంది.
anniversary రోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. చాలా క్రౌడ్ ఉంది చూడండి, అందుకే మేము
బాగా బాగా.